సెప్టెంబర్ పదిహేడున విశ్వకర్మ భగవాన్ జయంతిని పురస్కరించుకుని యజ్ఞం పోస్టర్ను విశ్వబ్రాహ్మణ నాయకులు విడుదల చేశారు. ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విశ్వకర్మ భగవాన్ ఆశీస్సులు పొందాలని కోరారు. నల్గొండ పట్టణంలోని విశ్వబ్రాహ్మణ విద్యార్థి వసతి గృహంలో యజ్ఞం నిర్వహించనున్నట్లు విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు, యజ్ఞం కమిటీ అధ్యక్షులు కూరెళ్ల వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి కాసోజు శంకరాచారి తెలిపారు. మానవాళి సంక్షేమం కోసం విశ్వకర్మ భగవాన్ జయంతి ఘనంగా నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ యజ్ఞ మహోత్సవంలో రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, రాష్ట్ర శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, అధికారులు, అనధికారులు, ప్రజలు పాల్గొననున్నారని విశ్వబ్రాహ్మణ రాష్ట్ర జిల్లా నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో విశ్వకర్మ యజ్ఞ నిర్వహణ కమిటీ గౌరవ అధ్యక్షులు కాసోజు విశ్వనాథం, విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షుడు నారాయణ, స్వర్ణకారుల సంఘం జిల్లా అధ్యక్షులు రాచకొండగిరి, విశ్వబ్రాహ్మణ విద్యార్థి వసతి గృహం అధ్యక్షులు కూరెళ్ల రమణాచారి, రాగి ఫణి విష్ణుమూర్తి, కన్నెకంటి సత్యనారాయణ, గుండోజు పుల్లయ్యాచారి, అనుముల రత్నాచారి, విశ్వనాథుల రవి, వెంకటాచారి, రథం మురళి, దాసోజు యాదగిరి, పర్వతం అశోక్, కూరెళ్ల మదనాచారి తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల పదిహేడో తారీఖు తొమ్మిది ఇరవై ఐదు తారీఖు రోజున మన విశ్వబ్రాహ్మణ విద్యార్థి గృహమునందు జరుగు మన విశ్వకర్మ యజ్ఞానికి మరి అందరూ కూడా ఆహ్వానితులే. మరి ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది ఈ యొక్క యజ్ఞం. అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లనే ఈ యొక్క మహా యజ్ఞం దేనికోసం అనగా ఇది ఒక మహా కళ్యాణ లోక కళ్యాణార్థం కోసం జరిగేటువంటి మహాయజ్ఞం. ఈ యజ్ఞాన్ని తిలకించిన, ఈ యజ్ఞాన్ని చూసినా, ఈ యజ్ఞంలో ఉన్నటువంటి ఆ పొగ అంత పీల్చుకున్నా కూడా మనకు ఆయుర ఆరోగ్యాలు కూడా కలుగుతాయి. అందుకోసమే ప్రతి సంవత్సరం కూడా లోక కళ్యాణార్థం చేస్తాం. ఇది విశ్వం కోసం సృష్టించినటువంటి విశ్వకర్మ భగవాన్ యొక్క యజ్ఞం కాబట్టి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా జరిగే ఈ యజ్ఞానికి అందరూ కూడా వచ్చేసి ఈ యొక్క మహాయజ్ఞాన్ని తిలకించి చూసి మీ ఆరోగ్యాన్ని కూడా పెంచుకోవాల్సిందిగా కోరుతూ మరి ఈ యొక్క నల్లగొండ పట్టణ ప్రజలకు తెలియజేస్తున్నాము. అలాగే ఈ యొక్క యజ్ఞ కార్యక్రమానికి మన ప్రారంభకులు కోమటిరెడ్డి వెంకరెడ్డి గారు, మరి గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, మరియు మన రఘువీర్ రెడ్డి గారు కూడా వస్తారు. కాబట్టి మన పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా వస్తారు. మరి అదే మీరు అందరూ కూడా వచ్చేసి కార్యక్రమాన్ని తిలకించాలి అని కూడా మిమ్మల్ని కోరుతున్నాను.
నల్లగొండ హైదరాబాద్ రోడ్ల గల ఉన్న విశ్వబ్రాహ్మణ విద్యార్థి వసతి గృహంలో ప్రతి సంవత్సరం విశ్వకర్మ యజ్ఞాన్ని మన విశ్వకర్మ కమిటీ బంధువులతోటి విశ్వకర్మ యజ్ఞం చేస్తున్నాం. మరి ఎప్పుడు కనీసం ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల సంది కూడా విశ్వకర్మ యజ్ఞాన్ని ఇక్కడ చేస్తున్నాం. మరి విశ్వకర్మ భగవానుడు సృష్టికర్త అంటే అందరికీ దేవుడే. మరి సృష్టికర్త అంటే అన్ని కులాలకు కూడా అవసరం ఉన్నటువంటి పనిముట్లు ఇచ్చినటువంటి భగవంతుడు. మరి మీరందరూ కూడా నల్లగొండ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా ఈ విశ్వకర్మ యజ్ఞానికి పాల్గొని అతని కృపకు తోడ్పాటు కాగలరని మనవి చేస్తూ ఈ యజ్ఞానికి మరి మధ్యాహ్నం ఒంటి గంటకు మన భోజనాలు కూడా కల్పిస్తున్నాం. దయచేసి అందరూ కూడా స్త్రీలు, పురుషులు ఫ్యామిలీతో సహా వచ్చి ఈ యజ్ఞంలో పాల్గొని మరి దీంట్లో నెయ్యి, హోమం అన్నీ వేసి మీకు పుణ్యం వస్తుంది. దయచేసి మరి అందరూ కూడా రాగలరని మనవి చేస్తున్నాం.